హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము మా పెద్దత్తగారు మా ఫ్యామిలీ అందరం కలిసి అయినవిల్లి గుడికి అయితే వచ్చామండి. అయినవిల్లి శ్రీ వరసిద్ధ స్వామి వినాయకుడిని అయితే మేము దర్శనం చేసుకోవటానికి వచ్చాము. ఇదైతే బయట రోడ్డు మీద షాపులండి. మేమైతే లైన్లో దర్శనానికి వెళ్తున్నాము. అలాగే లైన్లోంచి చాలామంది బయటకు వచ్చి స్వామివారికి బయట కొబ్బరికాయ కొడుతున్నారండి. లైన్లో వాళ్ళు అయితే లోపల గర్భగుడి పక్కనే స్వామివారి గుడి ఉంది. అక్కడైతే మేము కొబ్బరికాయ ఎప్పుడు వచ్చినా అక్కడే కొడుతూ ఉంటాము. ఈ బయట స్వామివారిని అయితే ఆటో మీద కార్ల మీద వెళ్ళే వాళ్ళు లోపలికి వచ్చి దర్శనం చేసుకోలేరు అనేసి బయట స్వామిని ప్రతిష్ఠించారు. అలా రోడ్డు మీద వెళ్ళేవారు అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని స్వామివారికి దండం పెట్టుకుని మళ్ళీ వారు వెళ్తూ ఉంటారు. మేమైతే లోపల గర్భగుడిలోకి లైన్లో వెళ్తున్నాము. లోపలికి గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు ఎలా ఉంటారు ఏంటి అనేది మీకు నాకు చాలా మట్టుకి వీలైనంత మట్టుకి చూపిస్తాను. లోపల గుడి అండి, ఇది గర్భగుడి. లోపల వీడియో తీయటం అయితే చాలా కష్టం. నాకు సాధ్యమైనంత వరకు మీకు చూపిస్తాను, చూడండి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను చూసిన దేవుడి గుడి ఏదైనా సరే తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకోవాలని యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి. అయినవిల్లి వినాయక స్వామి వారి లోపడండి ఇది గర్భగుడి దగ్గర. ఈ ఆలయం అయితే చాలా ఫేమస్ అండి. ఎగ్జామ్ ముందు అయితే మా చుట్టుపక్కల విద్యార్థులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శించుకుని స్వామివారి పెన్నల పూజ జరుగుతుందండి. ఆ పెన్నలు అయితే ఎగ్జామ్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ స్వామివారు ఆలయం అయితే ఎప్పుడూ కూడా ఖాళీ ఉండదండి, ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఇక్కడైతే మేము స్వామివారిని లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అది కొడుతూ ఉంటామండి వచ్చినప్పుడు. గర్భగుడి పక్కన ఉంటారండి స్వామివారు. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గుడులు చూస్తూ ఉండండి. మేము దర్శనం అయిన తర్వాత అయితే అన్న సమారాధనకి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఇక్కడ పప్పు కొబ్బరి పచ్చడి కూడా చాలా బాగుంటుందండి.
అన్న సమారాధన భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చామండి. ఇక్కడైతే శిల్పులు చాలామంది ఉన్న ఊరండి ఇది. శిల్పులు అయితే చాలామంది ఉంటారు. చూడండి, స్వామివారి శిల్పాలు అయితే ఎలా చెక్కారో మీరు కూడా చూడండి. ఈ గ్రామం వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి శిల్పులు, గుడులు కట్టేవారు అయితే ఈ గ్రామంలో. అయినవిల్లి దర్శనం అయిన తర్వాత వానపల్లి పల్లాలమ్మ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నామండి. ఆ అమ్మవారిని కూడా మీరు దర్శనం చేసుకోండి. లడ్డు కౌంటర్ దగ్గర మా వాళ్ళు అయితే ప్రసాదం కొంటున్నారు. మేము ఏ ఊరు వెళ్ళినా సరే మా వీధిలో వాళ్ళకి ప్రసాదం కొని పంచిపెడుతూ ఉంటామండి. మా వీధిలో వాళ్ళు కూడా అలాగే అందరికీ ప్రసాదం తీసుకొస్తూ ఉంటారండి.